ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 4న జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరం ఈ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం ఒక థీమ్ నిర్వహిస్తోంది. 2024లో క్లోజ్ the care gap అనే థీము నిర్వహించబడుతుంది. క్యాన్సర్ ప్రాణాంతక వ్యాధే కావచ్చు, కానీ జీవన శైలిని మార్చుకోవడం ద్వారా, తీసుకునే ఆహారంలో కొన్ని పదార్థాలను జోడించడం ద్వారా దాని నుంచి కొంతవరకు ఉపశమనం పొందవచ్చు. రకరకాల ఆహార పదార్థాలు, తాజా పండ్లు, కూరగాయల్లోని ఖనిజాలు, విటమిన్లు క్యాన్సర్ నివారణలోనే కాదు, ఆ మహమ్మారి మన శరీరం మీద దాడి చేయకుండా కాపాడతాయని ఎలుగెత్తి చాటుతున్నాయి. మనం రోజూ తీసుకునే ఆహారం ద్వారా లభించే క్యాలరీలు లోపలి ఆక్సిజన్తో కలిసి శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తాయి. ఈ క్రమంలో కొన్ని ఫ్రీ రాడికల్స్ కూడా పుట్టుకొస్తాయి. స్వేచ్ఛగా సంచరించే ఇవి అవసరమైన కణాలను, డిఎన్ఏను దెబ్బతీస్తూ క్యాన్సర్, గుండె జబ్బుల్లాంటి వాటికి దోహదం చేస్తుంటాయి. ఇలాంటి కణాల పని పట్టడంలో ఫ్లేవనాయిడ్స్, కెరోటినాయిడ్లు, యాంటీ ఆక్సిడెంట్లు ఎంతగానో తోడ్పడతాయి. అవి వేటితో లభిస్తాయో ఈరోజు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది సీ ఫుడ్. సాల్మన్, ట్రౌట్ లాంటి చేపల్లోనూ, గ్రీన్ ఆల్గేలోనూ ఆస్టాజాంతిన్ అనే కెరోటినాయిడ్ అధికంగా ఉంటుంది. ఇది శరీరానికి హాని చేసే విశృంఖల కణాలను సమర్థవంతంగా ఎదుర్కోవడమే కాకుండా వైటమిన్ ఈ, సి లాంటివి మరింత శక్తివంతంగా పనిచేయడానికి తోడ్పడుతుంది. వారానికి 4 సార్లు వీటిని తీసుకోవడం ద్వారా క్యాన్సర్ వచ్చే ముప్పును తగ్గించుకోవచ్చు. ఇక అందరికీ తెలిసినది టొమాటో. క్యాన్సర్ మీద తిరుగులేని అస్త్రంగా టొమాటోను చెబుతారు. వీటిలో లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువగా ఉండటమే ఇందుకు కారణం. ఇది ఫ్రీ రాడికల్స్ను తగ్గించటానికి బాగా తోడ్పడుతుంది. దీనితో పాటు పుచ్చకాయ, పంపరపనస, ఆప్రికాట్, ఎర్ర జామలోనూ లైకోపిన్ అధికంగా ఉంటుంది. ఇది కణాల మధ్య సమాచారాన్ని ప్రేరేపిస్తూనే క్యాన్సర్ కణాల వృద్ధిని నియంత్రించటంలో అద్భుతంగా పనిచేస్తుంది.
ఇక మూడవది ఆకుకూరలు. కంటికి సంబంధించిన వ్యాధులను అరికట్టడమే కాదు, క్యాన్సర్ మీద పోరాడడానికి తాజా ఆకుకూరలు ఉపయోగపడతాయి. వీటిల్లోని వైటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు, ల్యూటిన్ వంటివి క్యాన్సర్ కణాలను పనిచేయకుండా చేస్తాయి. కణతులు పెరగకుండా నివారిస్తాయి కూడా. ఆకుకూరలతో పాటు పండ్లు, మంచి రంగున్న మొక్కజొన్న, బఠానీ, గుడ్డులోని పచ్చసొన ఇవన్నీ కూడా ల్యూటిన్ భాండాగారాలే. వీటిని రోజూ తీసుకోవడం వల్ల రొమ్ము క్యాన్సర్ వచ్చే ముప్పు సుమారు 50% వరకు తగ్గుతుందని తాజా అధ్యయనాలు చెబుతున్నాయి. ఇక నాలుగవది క్యారెట్లు. ఆల్ఫా కెరోటిన్లు క్యారెట్లలో చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి గుమ్మడికాయలోనూ దండిగానే లభిస్తాయి. వీటిలోని ఫాల్కారినాల్ క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని తగ్గించటానికి ఉపయోగపడుతుందట. క్యారెట్ ముక్కలు లేదా జ్యూస్ని ఓ అరకప్పు మోతాదులో రోజుకి 2 సార్లు తీసుకుంటే అండాశయ క్యాన్సర్ వచ్చే ముప్పు తగ్గుతుంది. అంతేకాదు, ఇక బీటా కెరోటిన్లు ఆకుకూరల్లోనూ నారింజ పండ్లలోనూ పుష్కలంగా లభిస్తాయి. బీటా కెరోటిన్లు ఒంట్లోకి చేరగానే వైటమిన్ ఏ రూపంలోకి మారిపోతాయి కూడా. ఇక ఐదవ రకము సిట్రస్ జాతికి చెందిన పండ్లు. అంటే నిమ్మ, కమల, నారింజ, గ్రేప్ ఫ్రూట్ మొదలైన వాటిల్లోని మోనోటెర్ఫిన్లు క్యాన్సర్ కారక కార్సినోజెన్ కణాలను శరీరం నుంచి బయటకు పంపించటానికి దోహదపడతాయి. వీటిలోని లిమోనిన్లు క్యాన్సర్ కణాలను నాశనం చేసే లింఫోసైట్లను శక్తివంతం చేస్తాయి. పొట్టు తీయని గోధుమ పిండి, నారింజ, బొప్పాయి, మామిడి, పుచ్చకాయ, ఎర్ర క్యాప్సికం వంటి వాటిల్లోని బీటా క్రిప్టోజాంతిన్ క్యాన్సర్ కణాలను తొలగించటంతో పాటు క్యాన్సర్లకు కారణమైన ఎంజైమ్లను నియంత్రిస్తుంది కూడా. ఇక తదుపరి ఆహారం గురించి తెలుసుకుందాం. ఇవి సోయా ఉత్పత్తులు. సోయాబీన్స్, సోయా ఉత్పత్తుల్లో ఫైలో ఈస్ట్రోజన్లు ఎక్కువగా లభిస్తాయి. ఇవి ఈస్ట్రోజన్ హార్మోన్ల మాదిరిగానే పనిచేస్తూ క్యాన్సర్ కణాలను తమకు తాముగా చనిపోయేలా చేస్తాయి. రొమ్ము, ప్రోస్టేట్, ఎండోమెట్రియల్, థైరాయిడ్, మలద్వార క్యాన్సర్ల నివారణకు ఇవి ఎక్కువగా తోడ్పడతాయి.
ఇక అన్నిటికంటే ముఖ్యమైనది పచ్చని బ్రకోలీ. ఫ్రీ రాడికల్స్ని సమర్థవంతంగా ఎదుర్కొనే లక్షణం గ్లూటాథియోన్ సొంతం. అందుకే దీన్ని మాస్టర్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్లుగా పిలుస్తారు. వీటి నిల్వలు అవకాడో, బ్రకోలీ, కాలీఫ్లవర్, క్యాబేజీ వంటి వాటిల్లో అధికంగా ఉండటంతో ఈ రకం కూరగాయలు పలు రకాల క్యాన్సర్లను అడ్డుకోవడానికి ఉపయోగపడతాయి. బ్రకోలీ మొలకల్లోని సల్ఫోరాఫైన్ అనే ఫైటోకెమికల్ క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకునే ఎంజైమ్లను విడుదల చేయడం ద్వారా పేగు, మలద్వార క్యాన్సర్లను నియంత్రిస్తుంది. ఇక గింజలతోనూ క్యాన్సర్ను నివారించవచ్చు. ముఖ్యంగా బాదం, వాల్నట్స్, అవిసెలు మొదలైన గింజల్లో ఎక్కువగా ఉండే క్వియర్సిటిన్, క్యాంఫెరాల్ లాంటి యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ వ్యాపించకుండా అడ్డుకుంటాయి. అంతేకాదు, ఒమేగా-3 ఫ్యాటీ ఆమ్లాలను పుష్కలంగా అందించే ఇవి కణితులను తగ్గించే రిజాల్విన్లను ఉత్పత్తి చేస్తాయి. అవిసె గింజల్లోని లిగ్నన్లు కణితులు పెరగకుండా చేస్తాయి. వీటితో పాటు గ్రీన్ టీ, బ్లాక్ టీల్లోని కెటచిన్లు క్యాన్సర్ కణాల విభజనను అడ్డుకుంటాయి. ఇక వెల్లుల్లిలోని ఎలియం పదార్థాలు క్యాన్సర్తో పోరాడే రోగ నిరోధక కణాలను ప్రేరేపించి తద్వారా కణితుల పెరుగుదల వేగాన్ని అడ్డుకుంటాయి. ముఖ్యంగా పసుపులో సైక్లో ఆక్సిజినేజ్ 2% ఎక్కువగా ఉండటంతో అది పేగు క్యాన్సర్కు దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది. ఇందులోని కర్క్యూమిన్ కణితుల పరిమాణాన్ని, మంటను బాగా అరికడుతుంది. చెర్రీలు, స్ట్రాబెర్రీలు, బ్లూబెర్రీలు ఇవన్నీ యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేస్తూ క్యాన్సర్ను నియంత్రించడానికి తోడ్పడేవే. మనం ఇంతసేపు అనేక రకాలైన ఆహార పదార్థాల గురించి మాట్లాడుకున్నాం. ముఖ్యంగా ఏ సీజన్లో వచ్చే పండ్లను, కూరగాయలను, అలాగే గింజలను, వాటితో పాటు మితంగా మాంసాహారాన్ని, గుడ్లను ఇవన్నింటినీ తీసుకున్నట్లయితే మనం క్యాన్సర్ను దూరం చేసుకోవచ్చు. వచ్చినా కూడా మనం మానసికంగా ధైర్యంగా ఉండడం నేర్చుకోవాలి. అంతేకాదు, వీటి వల్ల రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఆ మహమ్మారి మన శరీరం మీద దాడి చేసినా ఇవన్నీ కూడా కాపాడతాయని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. కాబట్టి క్యాన్సర్ ప్రాణాంతక వ్యాధే కావచ్చు, కానీ జీవన శైలిని మార్చుకోవడంతో పాటు తీసుకునే ఆహారంలో కొన్ని పదార్థాలను జోడించడం ద్వారా దాని నుంచి కొంతవరకు తప్పకుండా మనం ఉపశమనం పొందవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చాలా విషయాలు విన్నారు. ఇవన్నీ కూడా చాలా మటుకు మీరందరూ కూడా ఈ పాటికే పాటిస్తూ ఉంటారని నాకు తెలుసు. ఏవైనా మీరు పాటించకపోతే ఇప్పటి నుంచైనా తప్పకుండా పాటించండి. మంచి అలవాట్లు ఎప్పుడూ కూడా మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. అంతేకాదు, క్యాన్సర్ బాధితులకు ఎప్పుడూ కూడా మనందరం కూడా చేయూతనిస్తూ ఉండాలి. మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా వచ్చినట్లయితే మన సపోర్టే వాళ్ళు ఆ మహమ్మారి నుంచి తొందరలోనే కోలుకునేటట్లు చేయగలం. ఓకే ఫ్రెండ్స్, మరిక ఉంటాను. ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇది మంచి విషయం కాబట్టి వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి విషయాల గురించి ఇంకా ఎన్నో ఎన్నో వీడియోలు మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను కూడా నొక్కండి. Okay friends, thank you very much for watching. All of you take care. Bye bye.